హాయ్ అండి, నమస్తే. ప్రతి భక్తుడు శివుడికి బిల్వదళం అర్పిస్తాడు. కానీ ఈ ఆకుకి ఎంత పవిత్రత ఎందుకు వచ్చిందో తెలుసా? ఒక చిన్న పురాణ కథ చెప్తాను, చివరి వరకు వినండి. నమస్కారం, నేను మీ పరసవేది. ఈరోజు మనం వినబోయేది బిల్వదళం శివపూజలో ఎందుకు ముఖ్యమో తెలియచేసే ఒక ఆధ్యాత్మిక కథ. ఒకప్పుడు భూమిపై మహాతపస్వి చేసిన ఒక సద్గురువు ఉండేవాడు. ఆయన ఎల్లప్పుడూ ఓం నమఃశివాయ అని జపిస్తూ శివుని పూజించేవాడు. ఒకరోజు ఆయన అడవిలోకి వెళ్ళి పూజ చేసేందుకు నీరు, పువ్వులు వెతుకుతున్నాడు. కానీ ఆ రోజున ఆయనకు పూలు దొరకలేదు. అప్పుడు ఆయన ఒక చెట్టు కింద కూర్చున్నాడు. అది బిల్వ వృక్షం. ఆ చెట్టు నుండి ఒక ఆకు పడింది ఆ శివలింగం మీద. ఆ తపస్వి ఆశ్చర్యపోయాడు. వెంటనే ఆకాశవాణి వినిపించింది, ఓ మునీశ్వర, ఈ బిల్వదళం నా ప్రీతికరమైనది. ఎవరు భక్తితో దీన్ని అర్పిస్తారో వారికి నేను తృప్తి చెందుతాను. బిల్వ చెట్టు పార్వతీదేవి శరీర భాగం నుండి పుట్టింది అంటారు. అందుకే దాని ఆకులు శివుడికి అత్యంత ప్రియమైనవి. ప్రతి బిల్వంలో మూడు చిన్న ఆకులుంటాయి. అవి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సూచిస్తాయి. ఈ మూడు ఆకులు కలిపి త్రిమూర్తి స్వరూపంగా శివుని మహిమను ప్రతిబింబిస్తాయి. బిల్వదళం అర్పించడం అంటే మన మనస్సు, మాట, శరీరాన్ని శుద్ధిగా చేసి శివునికి అర్పించడమే. ప్రతి బిల్వంలో భక్తి మరియు పవిత్రత ఉంటే చిన్న ఆకు కూడా పరమార్థం సాధిస్తుంది. ఇదే కారణం శివపూజలో బిల్వదళం అంత ముఖ్యమైనది. మీరు కూడా శివుడికి భక్తితో బిల్వదళం అర్పిస్తే ఆయన కృప మీ జీవితాన్ని ప్రకాశింపచేస్తుంది. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని పవిత్ర కథల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోవద్దు. ఓం నమః శివాయ.